హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాతులతోనే లంచ్ బ్యాగ్ ఎలా రెడీ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇలా లంచ్ బ్యాగ్ స్టిచ్ చేసుకొని ఇలా లంచ్ బాక్సులు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా వాష్ చేసుకోవడానికి కూడా ఈ క్లాత్ కాబట్టి ఈజీగా వాష్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. Carry bag or lunch bag కుట్టుకోవడం కోసం ఇలా ఒక రెండు క్లాతులు తీసుకున్నాను. మన దగ్గర ఏదైనా బ్లౌజ్ పీసెస్ కానీ లేదా వేస్ట్ క్లాత్లు ఏమైనా ఉన్నా ఇలా యూస్ చేసుకోవచ్చు.
Cloth one metre.
ఇది మెయిన్ క్లాత్, దీనికి లైనింగ్ క్లాత్ ఇలా తీసుకున్నాను. ముందుగా లైనింగ్ క్లాత్ని తీసుకొని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రెండు ఫోల్డింగ్స్ ఓపెన్స్ ఇలా నా వైపు ఉండేటట్లుగా ఇలా పెట్టుకోవాలి ఈ విధంగా. తర్వాత బ్యాగ్ స్టిచ్ చేసుకోవడం కోసం పొడవు వచ్చి ట్వంటీ సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. ట్వంటీ సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే విడ్త్ వచ్చి వెడల్పు ఫిఫ్టీన్ ఇంచెస్ పెడుతున్నాను. ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్స్ అన్నిటిని స్కేల్తో మా లైన్ వేసుకొని ఒక బాక్స్ షేప్లో గీసుకోవాలి. ఈ విధంగా ఒక బాక్స్ షేప్లో గీసుకున్న తర్వాత మనం గీసుకున్న ప్రకారంగా దీన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ని కట్ చేసుకోవాలి. ఈ లైనింగ్ అనేది పాలిస్టర్ క్లాత్ ఉన్న యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే బ్లౌజ్ పీస్ ఉంటే దాన్ని కట్ చేసుకున్నాను ఇలాగా. ఇందులో ఒక పీస్ సపరేట్ చేసుకోవాలి. మరొక పీసు మనం ఒరిజినల్ క్లాత్ తీసుకొని దీనిపైన వేసుకొని ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ పీస్ క్రాస్ ఉందని నేను కట్ చేస్తున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ లైనింగ్ క్లాత్ను ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకొని సేమ్ అదే మెజర్మెంట్తో ఒరిజినల్ క్లాత్ను కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ లైనింగ్ పీస్ను పక్కకు తీసేసి ఈ ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ రెండు పీసులను ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఫోర్ లేయర్స్ వస్తాయి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోర్ సైడ్స్ కార్నర్స్లో టూ ఇంచెస్ ఇలా width two inches, height two inches వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఇదే విధంగా ఫోర్ కార్నర్స్ కూడా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా four sides two inches two inches పెట్టి మార్క్ చేసుకున్న తర్వాత మనం మార్క్ చేసుకున్న విధంగానే ఈ కార్నర్స్ అన్నీ కట్ చేసుకోవాలి.
ఈ విధంగా ఫోర్ సైడ్స్ కార్నర్స్ కట్ చేసుకోవాలి. తర్వాత ఇదే విధంగా లైనింగ్కి కూడా ఫోర్ కార్నర్స్ కట్ చేసుకోవాలి. తర్వాత ఈ లైనింగ్లో ఒక పీస్ తీసుకోవాలి, సపరేట్ చేసుకోవాలి ఇలాగా. ఇలా మనం ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాం కదా, దానిపైన ఇలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్ చేసుకొని ఏదైనా ఒక స్కేల్ లాంటిది తీసుకొని ఇలా లైన్స్ వేసుకోవాలి. ఇలా స్కేల్ విడ్త్తో కానీ ఇంకొంచెం ఎక్కువ కానీ ఇలా లైన్స్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత అలాగే క్రాస్గా కూడా లైన్స్ వేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ముందుగా ఈ లైనింగ్ పీస్ని ఈ ఒరిజినల్ పీస్ని జాయింట్ చేసుకోవాలి చుట్టూ. ఇలా చుట్టూ జాయింట్ చేసుకున్న తర్వాత మనం గీసుకున్న ఈ లైన్స్ మీద స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు బాగా స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ నేను ఒరిజినల్ క్లాత్ టూ పీసెస్ తీసుకున్నాను. ఇది కొంచెం పలుచగా ఉందని. మందమైన క్లాత్ అయితే ఒక పీస్ అయినా సరిపోతుంది. మనం డ్రా చేసుకున్న విధంగా స్టిచ్ చేసుకున్నాం. క్లాత్ను మనం కట్ చేసుకున్నట్టుగానే లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఇలా ఇలా చుట్టూ మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత క్లాత్ను రివర్స్ చేసుకుని ఇలా ఒరిజినల్ క్లాత్ పైన పెట్టుకొని మనం మార్క్ చేసుకున్న విధంగానే ఈ లైన్స్ మీద స్టిచ్ వే వేసుకోవాలి.
ఈ విధంగా డైమండ్ షేప్ వచ్చేటట్లుగా రెండు లైన్స్ వేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ కార్నర్స్ రెండు కుట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ సైడు ఇటువైపు రెండు వైపులా జాయింట్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీని మీద మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెండు సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఈ సైడు ఈ సైడు రెండు జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా రెండు వైపులా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ కార్నర్స్ని ఇలా ఇలా తీసుకొని ఈక్వల్గా దీని మీద ఒక కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక సైడ్ కూడా కార్నర్ స్టిచ్ చేసుకోవాలి. దీన్ని డబల్ స్టిచ్ వేసుకోవాలి ఊడిపోకుండా. తర్వాత మనం లైనింగ్ పీసు ఒకటి పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ లైనింగ్ పీస్ని కూడా ఇదే విధంగా ఈ సైడ్స్ రెండు జాయింట్ చేసుకొని కార్నర్స్ కుట్టుకోవాలి. ఇదే విధంగా కార్నర్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
లైనింగ్ క్లాత్ను ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఒరిజినల్ పీస్ ఉంటుంది కదా, దాన్ని దీని లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా సర్దేసేయాలి దీని లోపల. ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్న తర్వాత దీని చుట్టూ చుట్టూ కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా చుట్టూ స్టిచ్ చేసేసుకోవాలి లైనింగ్ని ఒరిజినల్ పీస్ పీస్తో. తర్వాత ఈ సైడ్ జాయింట్ చేసుకున్నాం కదా లైనింగ్ పీసు, దీన్ని కొద్దిగా కుట్లు విప్పుకోవాలి. ఓన్లీ ఒక సైడ్ మాత్రమే కుట్లు విప్పుకోవాలి. ఇలా సైడ్లో కుట్లు విప్పుకున్న చోటు నుంచి లోపల నుంచి బ్యాగ్ను రివర్స్ చేసుకోవాలి ఇలాగా. అప్పుడు ఒరిజినల్ పీస్ ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకొని లైనింగ్ లోపలికి తీసేసుకొని ఒరిజినల్ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. కార్నర్స్ దగ్గర నీట్గా తీసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఈ పై వైపు నుంచి ఇలా ఒక కుట్టు వేసుకోవాలి చుట్టూ. లేకుంటే ఈ లైనింగ్ పీస్ ఇలా పైకి వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకోవాలి చుట్టూ. చుట్టూ ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసేసుకున్న తర్వాత లోపల ఈ లైనింగ్ క్లాత్ మనం ఓపెన్ చేసాం కదా, అక్కడ పై వైపు నుంచి ఒక స్టిచ్ ఇట్లా వేసుకోవాలి.
తర్వాత మిగిలిన మిగిలిన క్లాత్లో నుంచి హ్యాండిల్స్ కుట్టుకోవడం కోసం మనం బ్యాగ్ ఎంత పొడవు తీసుకున్నామో అంతే పొడవు తీసుకోవాలి. ఇక్కడ థర్టీన్ ఇంచెస్, బ్యాగ్ మొత్తం ట్వంటీ సిక్స్ ఇంచెస్ కదా మనం పొడవు తీసుకున్నాము. ఇది డబల్ లేయర్ ఉంది కాబట్టి థర్టీన్ తీసుకున్నాను. అలాగే విడ్త్ ఒక ఫోర్ ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న విధంగానే దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక పీస్ కూడా తీసుకోవాలి. ఇలా రెండు పీసులు కట్ చేసుకోవాలి. రెండు హ్యాండిల్స్ కావాలి కాబట్టి ఇలా తీసి కట్ చేసుకున్న దాన్ని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసి తర్వాత దాన్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి హ్యాండిల్ కోసం. ఈ విధంగా రెండు నాడాలు స్టిచ్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ చేసుకున్న బ్యాగును తీసుకొని ఇక్కడ మెజర్ చేసుకోవాలి, ఎంత డిస్టెన్స్లో దా నాడాలు పెట్టుకోవాలనేది. దానికి ఇక్కడ రెండున్నర ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను నేను, రెండున్నర ఇంచు దగ్గర. అలాగే ఇట్లా వెడల్ వెడల్పు వచ్చి రెండున్నర ఇంచు, పొడవు వచ్చి రెండు ఇంచులు దగ్గర ఒక మార్క్ చేసుకొని దీన్ని ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. మనకు కావాల్సినంత డిస్టెన్స్ పెట్టుకోవచ్చు ఇది. ఇదే విధంగా ఈ సైడ్ కూడా మార్క్ చేసుకుంటున్నాను. రెండున్నర ఇంచు దగ్గర వెడల్పు, రెండు ఇంచుల పొడవు వచ్చేటట్లుగా పెట్టుకొని దీన్ని ఒక బాక్స్ షేప్లో డ్రా చేసుకుంటున్నాను. మనం డ్రా చేసుకున్న విధంగానే స్టిచ్ చేసి పెట్టుకున్న ఈ నాడాని కుట్టుకోవాలి. కొద్దిగా క్లాత్ని ఇలా మడిచి ఇక్కడ పెట్టి స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా బాక్స్ షేప్లో స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా నాడాను స్టిచ్ చేసుకోవాలి ఇలాగా. అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా నాడాను స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ బటన్స్ అయినా వేసుకోవచ్చు. ఈ త్రీ సైడ్స్ త్రీ బటన్స్, లేదా ఇలా ఏదైనా జిప్ ఉంటే జిప్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు జిప్పు వేస్తున్నాను. ఈ విధంగా జిప్ అయినా వేసుకోవచ్చు. చూసారుగా, ఈజీగా ఇంట్లో వేస్ట్గా పడి ఉన్న క్లాతులతోనే లంచ్ బ్యాగ్ ఎలా తయారు చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.